నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం 5 గంటల నుండి 4-5 గంటల నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువ టాప్ క్వాలిటీలో ఉన్న హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయండి. ఇది అడ్రస్ వచ్చేసి చింతామణి అండి. చింతామణి లో టమాటా మార్కెట్ పక్కన గ్రౌండ్లో అయితే జరుగుతుందండి. టమాటా మార్కెట్ పక్కన గ్రౌండ్లో అయితే జరుగుతుంది. చూడవచ్చు. ఇంగ్లీష్ బ్రీడు, టాప్ క్వాలిటీ బ్రీడ్లు అయితే ఇక్కడ ఎక్కువ వస్తాయి. మరొకటి మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, పారలు, గంపలు, అలాగే కేరళ రబ్బర్ మ్యాట్లు ఇలాంటివన్నీ మనం కదిరి నుంచి అయితే అమ్ముతున్నాం. దాంతోపాటు యూనివర్సల్ యానిమల్ ఫీడ్ గానే అమ్ముతున్నామండి. అయితే ఈ వారం మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దామండి. చింతామణిలో చూడొచ్చండి, ఆవులు అయితే టాప్ క్వాలిటీ ఆవులు అయితే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ రెండు ఆవులు అయితే ఉన్నాయి. ఏం ధర ఉన్నా నా ఎంత చెప్పినారు ఇవే? కొన్నారా ఇవే? ఎంతనా? ఎంత కొన్నారనా? రేట్ అయితే తెలియదు అంటండి. కొన్నారు, తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఒక బ్లాక్ అయితే ఉందండి. ఏనా ఎంత చెప్పినారన్నా ఇది బ్లాక్?
అనా ఇదే 75 చెప్తా ఉండాను.
ఎంత చెప్తున్నా? 75? పాలు ఎన్ని ఇస్తుంది? ఎన్నో అవుతున్నా?
పాలు 30 వస్తుంది. 15 15 14 15 పూటకి.
పూటకి 14, ఒక 25 లీటర్లు పెట్టుకోవచ్చా పర్ డే?
25 లీటర్లు.
25 లీటర్ల కెపాసిటీ అయితే చెప్తున్నారు. 70
75 వ్యాపారం.
ఎన్నో ఈత అంటే?
మూడోది,
మూడోది, థర్డ్ లాక్టేషన్. రైట్ నా. అది ఫస్ట్ లాక్టేషన్.
థర్డ్. ఇది ఫస్ట్.
ఇది ఎంత రెండు పళ్ళు.
రెండు పళ్ళు.
ఎంత చెప్తున్నా?
1.20.
1.20, 1,20,000 అయితే చెప్తున్నారు అండి. రెండు పళ్ళు, తొలిసూరు. 1,20,000 అయితే హెచ్ఎఫ్ అయితే. ఇది ఒక నెంబర్ 1 బ్రీడ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ.
ఎంత చెప్పినారన్నా ఇది?
నాది 1.45 చెప్పు.
1.45. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుంది?
నా మూడో అన్న.
మూడో ఈత. పాలన?
పాలు మూటికి 15 అన్న.
పూటకు 15, 30 లీటర్లు.
30 లీటర్లు.
లక్ష 45, 1,45,000 అయితే చెప్తున్నారు అండి.
45 చెప్పు.
ఇదినా?
అన్న 95 చెప్తుంది.
95, 95,000 అయితే చెప్తున్నారు అండి. 95,000 అయితే చెప్తున్నారు. 95,000 ధర అయితే చెప్తున్నారు. ఇది ఎన్నో ఈతనా? ఫస్ట్ ఈత. పాలు ఎన్ని ఇవ్వచ్చు?
8 లీటర్లు పిండు.
8 లీటర్లు, 16 లీటర్లు. అంటే ఎన్ని రోజులు ఇంత ఇది ఈంతే ఫస్ట్ ఈత. ఎన్ని రోజులు అయినచ్చు?
ఇంకా 20 డేస్.
ఇంకా 20 డేస్. ఇంకా 20 డేస్లో ఈంతది అంటున్నారు. అంటే రైట్ నా క్వాలిటీలో అయితే ఉంది. నా ఎంత చెప్పినారన్నా? ఏనా ఎంత చెప్పినారు?
నా 2.30 చెప్పినాను.
2,35,000.
రెండు వస్తుంది.
రెండు ఈత. పాలన పాలు ఎన్ని ఇవ్వచ్చు?
పాలు 20 వస్తుంది అన్న పూటకి.
పూటకి 20 వస్తుంది.
19, 20 వస్తుంది.
19, 20. టాప్ క్వాలిటీ, ప్యూర్ హెచ్ఎఫ్ఏ కదనా?
ప్యూర్.
2,35,000. ఫైనల్ రేట్ ఏం కావచ్చనా? అడిగినారా? ఎట్లా? 1.75 వరకు అడిగినారు. 40 లీటర్ల కెపాసిటీ పాలు అయితే చెప్తున్నారండి. 40 litre capacity. Right నా. ఇది ఒకటి రెడ్ అండ్ వైట్ ఏం రేట్ అడుగుదామండి. బేరం అయితే వచ్చినారు. English breed.
160 అంట.
2.60.
160, 160.
1.60.
160.
ఇంగ్లీష్ బ్రీడ్ కదన్నా ఇది?
English breed.
1,60,000. రెండు పళ్ళు. ఎన్నో ఈత అంటున్నా?
First lakh.
First lactation.
ఓ ఈ రెండు
ఎత్తున్నాడు
జెర్సీ నానా ఇవే?
ಏನ ಯಾರು ಗೊತ್ತಾ?
ఆ?
ಏನೋ ಗೊತ್ತಿಲ್ಲನಾ?
ఆ?
ಗೊತ್ತಿಲ್ಲ.
ಗೊತ್ತಿಲ್ಲనా?
ಯಾಕ?
యూట్యూబ్ ఎంతనా రేటా?
75.
75. బ్రీడ్?
బ్రీడు జాణి.
జానీ. ఆ?
జెర్సీ.
జానీ. 75,000 అయితే చెప్తున్నారండి.
ఏ అಲ್ಲ, యూట్యూబ్ కాక.
ఎన్నో లాక్టేషన్? కితనా లాక్టేషన్?
ఏం చెప్పినా?
ఎన్నో ఈత?
ఫస్ట్ ఈత.
ఫస్ట్ ఈతనా? తొలిసూరు. అది
ఇది రెండో ఈత.
రెండో క్రాస్ బ్రీడా?
క్రాస్ బ్రీడ్.
ఎంత చెప్తున్నారన్నా ఇది?
72.
72,000 అయితే చెప్తున్నారండి. పాలు ఎన్ని ఇవ్వచ్చునా?
పాలు 14 లీటర్లు.
14 లీటర్లు ఇస్తుంది. రైట్ రైట్, thanks.
టైం.
ఇది ఒకటి అయితే ఉందండి. నో, ఇది దూడనా ఇది?
ಇಲ್ಲೆಲ್ಲ ಹೋಗ ನೋಡು, ಇವೊಂದು ಇಲ್ಲೊಂದು ನೋಡಿ ಇಲ್ಲಿ ಅವೆರಡು.
ఎంత చెప్పినా?
ಅಣ್ಣ, ಇದು 65 ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ ಅಣ್ಣ. ಐದು.
65?
ಹ್ಞೂ.
ఎన్నో ఈత?
ಅಣ್ಣ, ಎರಡನೇದು ಈ ಸಲ ಇದ್ರಿ.
రెండోదే.
ಹ್ಞೂ, ಎರಡನೇದು ಈ ಸಲ ಇದ್ರಿ ಎರಡನೇದು.
ఆహా.
ನಾಲ್ಕಲ್ ಪಟ್ಟೆ.
రెండో ఈత 65,000 అయితే చెప్తున్నారండి. రైట్ రైట్ నా. ఇదినా?
ಅಣ್ಣ, ಅದು ಬಂದು ಕರು ಹಾಕಿದೆ, ಕರು ಅಲ್ಲಿ ಟೆಂಪೋ ಅಲ್ಲಿ ಇದೆ. ಅದು 85 ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ ಅಣ್ಣ.
85.
ಹ್ಞೂ, 85.
85,000 అయితే చెప్తున్నారండి. Lactation?
ಹಾಂ, first
First lactation. Milk capacity?
Milk capacity ಒಂದು 10 litres per one time.
Per one time 10 litre, per day 20 litres, 20 litre capacity.
Per day 20. ಹಾಂ.
Right, thanks.